జగన్కు జనసేన లడ్డు ఛాలెంజ్ భయంతో మోడీకి లేఖ రాశారు. హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో శ్రీవారి లడ్డూల తయారీలో జంతువుల కొవ్వు ఉపయోగించారని వెలుగు చూడటంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల శ్రీవారి లడ్డూల కల్తీ నెయ్యి వ్యవహారంపై ప్రత్యేకంగా సిట్ దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసి విచారణ జరిపించడానికి చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటోంది. తిరుమలలో జరిగిన ఆచారానికి ఏడుకొండల స్వామి క్షమించు అంటూ జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత దీక్ష చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా నూట పదకొండు మంది జనసేన నాయకులు, జన సైనికులు ప్రాయ ప్రాయశ్చిత దీక్ష చేపట్టడానికి సిద్ధమయ్యారు. తిరుమలలో శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించిన కల్తీ వివాదంపై ఆధారాలతో సహా బయటకు వచ్చిన దానికి మాజీ సీఎం జగన్ సరైన సమాధానం చెప్పలేక కాకమ్మక కాకమ్మ కథలు మాట్లా మాట్లాడుతున్నాడని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయిన శ్రీ బోయిన శ్రీనివాస్ యాదవ్ మండిపడ్డారు. శ్రీవారి ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి ఉపయోగించారా లేదా అనే విషయంలో అప్పటి టీటీడీ చైర్మన్లు, టీటీడీ బోర్డు మెంబర్లు వివరణ ఇవ్వడంలో పూర్తిగా విఫలమయ్యారని జనసేన నాయకుడు శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్ ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాయడం విడ్డూరంగా ఉందని గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదె వెంకటేశ్వర్ వెంకటేశ్వరరావు ఆరోపించారు. ప్రతిపక్ష నాయకుడి హోదా కావాలని పదే పదే డిమాండ్ చేస్తున్న జగన్ తిరుమల కల్తీ నెయ్యి విషయంలో హిందువులకు వివరణ ఇవ్వడంలో ఆయన ఎందుకు పూర్తిగా విఫలమయ్యారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఐదు సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ చిన్ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి నాలుగు సంవత్సరాలు చైర్మన్గా పనిచేశారని, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యే వరకు జగన్ వీర విధేయుడు తిరుమల తిరు తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా పనిచేశారని జనసేన పార్టీ నాయకులు గుర్ గుర్తు చేశారు. ఆ సమయంలో తిరుమల లడ్డూ తయారు చేయడానికి కల్తీ నెయ్యి ఉపయోగించలేదా అని చెప్పడానికి వైసీపీ నాయకులు ఎందుకు భయపడుతున్నారని, తప్పు చేయకపోతే తిరుమల శ్రీవారి పాదాల చెంత వైసీపీ నాయకులు, టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేయడానికి ముందుకు రావాలని జనసేన నాయకులు సవాల్ విసిరారు. ఏడుకొండల స్వామి క్షమించు అంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన గుంటూరులో గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూట పదకొండు మంది జనసేన నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు దీక్ష చేపడతారని ఆ పార్టీ నాయకులు తెలిపారు. దీక్ష అనంతరం అనంత అనంతరం అనంతవరంలోని.